హాయ్ అండి, good morning, very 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 good morning. మనం ఎన్నో పునర్జన్మల గురించి మనం వింటూ ఉంటాం, చదువుతూ ఉంటాం, చాలా సినిమాలు చూసాము. చాలా ముఖ్యంగా నా చిన్నప్పుడు రీఇన్కర్నేషన్ ఆఫ్ పీటర్ ప్రౌడ్ అనే సినిమా ఒకటి చూశాను. దాంతో చాలా ప్రభావితమయ్యానని చెప్పాలి నేను. తర్వాత కర్జ్ అనే సినిమా ఒకటి హిందీలో వచ్చింది. తర్వాత వింత మా కృష్ణ కి సంబంధించిన కృష్ణ యాక్ట్ చేసిన వింత కథ అనుకుంటాను. కొన్ని కొన్ని సినిమాలు బాగానే వచ్చినాయి. తర్వాత వైజయంతిమాల దిలీప్ కుమార్ సినిమా అదొకటేదో వచ్చింది. మూగ మనసులు కూడా వచ్చిందండి. మూగ మనసులు ఒకటి వచ్చింది. సో ఇట్లాంటి చాలా సినిమాలు వచ్చినాయండి. అయితే ఇవి నిజంగా ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు ఇవి నిజము, పునర్జన్మలు నిజమా కాదా అని మనకి అప్పుడప్పుడప్పుడు ఇప్పుడు కొన్ని కొన్ని సంఘటనలు, పునర్జన్మలకి సంబంధించిన సంఘటనలు మనం వింటుంటే చూస్తుంటే చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. మనసు చాలా ఆవేదనగా, చాలా ఏంటో తెలియని ఒక రకమైన ఒక అన్రెస్ట్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇవాళ నేను ఒక చక్కటి పునర్జన్మ గురించి ఒక చక్కటి చెప్తాను. అది మీరే ఆలోచించుకోండి, నిజంగా పునర్జన్మలు ఉంటాయా లేవా అనేది. నాకు కూడా అనుమానమే కానీ, అనుమానం కానీ నాకు లేవు అని మాత్రం నేను చెప్పలేను. ఉన్నాయా లేదా అనేది నేను ఆలోచిస్తూ ఉంటాను. బహుశా నా జీవితకాలం సరిపోదేమో ఇవన్నీ ఇది తెలుసుకోవటానికి కావచ్చు, ఇది ఫిక్స్ అవటానికి కానీ. సో ఒక్లహామా అమెరికాలో అక్కడ ఒక చిన్న ప్లేసులో రయాన్ హ్యామన్స్ అనే చిన్న పిల్లాడు, ఒక 4 ఏళ్ల పిల్లాడు తల్లి ఒడిలో పడుకుని ఉంటాడు. వాడు అప్పుడప్పుడు నిద్రలోనూ మగతగా ఉన్నప్పుడు, లేకపోతే మామూలు సెమీ కాన్షియస్నెస్లో ఉన్నప్పుడు ఏంటి ఏంటి అంటూ ఉంటాడంటే, నేను అదిగో అదిగో అక్కడ హాలీవుడ్లో అక్కడ షూటింగ్ జరుగుతున్నది, అదిగో అదిగో అక్కడ లైట్స్ ఆఫ్ అంటున్నాడు, లైట్స్ ఆన్ అంటున్నాడు, కెమెరామ్యాన్ వచ్చాడు, అదిగో డైరెక్టర్ ఇంకా కట్ చెప్పలేదు, ఇంకా మా ఆర్టిస్టులు ఇంకా డైలాగులు చెప్తూనే ఉన్నారు, ఏవేవో మాట్లాడుతూ ఉంటాడనమాట. అయితే అప్పుడప్పుడు చాలా రీటా హేవర్త్ గురించి మాట్లాడుతుంటే, అక్కడ పాత యాక్ట్రెస్ అనమాట ఆవిడ, రీటా హేవర్త్. ఆవిడ గురించి కూడా మాట్లాడుతూ ఆవిడ నన్ను చూసి నవ్వింది, ఆవిడ నన్ను చాలా మంచిగా పలకరించింది అని ఇవన్నీ మాట్లాడుతూ ఉండేవాడు. మా నిద్రలో ఏంట్రా ఏమైంది ఏమైంది అంటే ఉలిక్కి పడేవాడు, ఏమీ కాదు, ఏమీ మామూలుగానే వదలకుండా ఉండేవాడు. కానీ నిద్ర లేచి మామూలుగా తిరుగుతున్నప్పుడు మాత్రం మరోజుగా ఉండేవాడు అనమాట. ఒక రకంగాను అతను ఎక్కడో పోగొట్టుకున్న వాడిలాగా, ఏదో చిన్న పిల్లవాడు వాడు, పసిపిల్లవాడు. అయితే తర్వాత ఇంకొకసారి నిద్రలో కలవరిస్తూ ఉంటాడు. నిద్రలో ఏం కలవరిస్తూ ఉంటాడంటే, నా పిల్ల, నా కూతురు అక్కడెక్కడో ఉన్నది, అక్కడ ఉంది, దాన్ని నేను చూడాలి, అది ఎట్లా ఉందో ఏంటో నాకు తెలియాలి అని ఈ రయాన్ చెప్తాడనమాట, అంటూ ఉంటాడనమాట. ఈవిడ చాలా తల్లి గాబరా పడిపోతూ ఉంటుంది, తల్లి గాబరా పడిపోతూ ఉంటుంది. తర్వాత ఇదిగో ఇక్కడ ఒకసారి తల్లితో పాటు సినిమా చూస్తూ ఉంటాడు. ఒక టీవీలో చూస్తూ ఉంటాడు, పాత సినిమా చూస్తూ ఉంటాడు. అదిగో మమ్మీ మమ్మీ ఆ వెనకాల ఉన్న ఆ బ్లాక్ డ్రెస్లో ఉన్నవాడిని నేనే మమ్మీ, చూడు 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 అంటే తల్లి ఆశ్చర్యపోతుందనమాట. అదేంటి అసలు వాడు ఆ వెనకాల ముక్కు మొహం తెలియని వాడు, వాడెవడినో పట్టుకుని నేనే నేనే అంటున్నాడు ఏంటి వీడు అని చెప్పి తల్లి కొంచెం భయం వేస్తుందనమాట, కొంచెం గాబరా పడిపోతూ ఉంటుంది. అయితే ఈ పిల్లాడు మాత్రం ఇంకా ఇంకా ఆ సీన్ల గురించి వాటి గురించి మాట్లాడుతూనే ఉంటాడు. తర్వాత మనం మామూలుగా సినిమా కథలు లేకపోతే సినిమా కథలు, సినిమా ఎలా తీశారు, సినిమా అసలు షూటింగ్ ఎలా చేశారు అని పుస్తకాలు చూస్తూ ఉంటాం కదండి. ఆ పుస్తకాల్లో ఫోటోలు అవన్నీ ఉంటాయి. ఆ ఫోటోలన్నీ ఉన్నప్పుడు ఇదిగో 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 మమ్మీ మమ్మీ మళ్ళీ అంటాడు, ఇదిగో ఈ ఫోటోలో నేనే ఉన్నాను, ఈ వెనకాల నేనే ఉన్నాను, అదిగో ఇదిగో ఈ ఫోటో, ఇప్పుడు నా పేరేంటో తెలుసా, మార్టీ మార్టిన్ నా పేరు. అయితే నేను చాలా చాలా కష్టపడి ప్యారిస్కి వెళ్ళిపోయేవాడిని నేను ఆ రోజుల్లో. అట్లా నేను చాలా కష్టపడ్డాను. తర్వాత చాలా పాత సినిమాకి సంబంధించింది, 1930లో వచ్చిన సినిమా అనమాట. నైట్ ఆఫ్టర్ నైట్ అనే సినిమా గురించి చూస్తున్నప్పుడు అదిగోదిగోదిగో చూడు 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 అసలు ఇట్లే ఇదేంటి నేనే ఉన్నాను దానిలో, అదిగో అక్కడ అక్కడ ఆ సీన్లో ఉన్నాను, ఈ సీన్లో ఉన్నాను చూడు అంటూ ఉంటాడనమాట. తర్వాత మామూలుగా సినిమాలు టీవీలో చూసినప్పుడు మాత్రం ఏంటి మమ్మీ అవన్నీ నువ్వు మా రోజుల్లో మేము ఇట్లా డ్రెస్సులు వేసుకునే వాళ్ళం కాదు షూటింగ్ టైంలో అని. అంటే ఏంటంటే ఈవిడ ఏం చేసిందంటే గాబరా పడిపోయి కన్ఫర్మ్ అయిపోయింది వీడికి కేసు ఏదో ఉల్టా సీదాగా ఉన్నది, ఇదిగో వీడిని మొత్తం సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకుపోవాలి అని ఉద్దేశించి సైకియాట్రిస్ట్ దగ్గర తీసుకుపోతే అతను కౌన్సిలింగ్ చేసిన దాన్ని బట్టి ఆ పిల్లాడు ఏమని అర్థమవుతుందంటే కిందటి జన్మలో అతను మార్టీ మార్టిన్ అని ఒక చిన్న స్మాల్ టైమ్ యాక్టర్ అని, ఒక నటుడు అని. తర్వాత అతని సినిమాలు లేకపోవటం వల్ల జీవనాధారం సర్వైవల్ కోసం అని ఇంకో ఒక ఆర్టిస్ట్ సప్లయర్గా పనిచేస్తాడని, అట్లా పనిచేసే టైంలో రీటా హేవర్త్ అనే లేడీతో కూడా పరిచయం అయిపోతుందని. చాలామందితో పరిచయాలు ఉంటాయి కానీ ఏంటంటే అతనికి ఆవిడతో మంచి ఒక చక్కని ర్యాపో ఏర్పడింది అనమాట, ఒక అనుబంధం ఏర్పడింది అనమాట వీళ్ళందరూ. అయితే అతను చెప్పిన దాని గురించి మాట్లాడితే అతను చెప్పిన స్థలాలు కావచ్చు, పేర్లు కావచ్చు, అవన్నీ కూడాను ఓపిక పెట్టుకుని డాక్టర్ సైకియాట్రిస్టు వాళ్ళ తల్లిని అబ్బాయిని వెంట పెట్టుకుని వెళ్తే ఎక్కడెక్కడ ఉన్నాడు అంటే నేను బెవర్లీ హిల్స్లో పెద్ద పెద్ద ప్యాలెస్లో ఉండేదాన్ని, రాక్స్బరీ డ్రైవ్లో ఉండేవాడిని, పెద్ద ఇల్లు, చాలా పెద్ద స్విమ్మింగ్ పూలు, నా పిల్ల అప్పుడు నా పిల్లతో కలిసి నేను ఈదుతూ ఉండేదాన్ని, స్విమ్మింగ్ చేస్తూ ఉండేదాన్ని అంటే అక్కడికి వెళ్తాడు.
అయితే అర్థమవుతుంది అనమాట. అయితే ఆ పిల్ల పేరు చెప్పటం, తన కూతురు పేరు చెప్పటం అంటే ఆ కూతురు కూడాను, ఆ కూతురు అక్కడ ఫలానా చోట ఉన్నది అని అవన్నీ తెలుసుకుంటారనమాట. తెలుసుకున్న తర్వాత నిజమే ఈ అబ్బాయి కిందటి జన్మలో ఈ రయాన్ హేమన్స్ అనే అతను కిందటి జన్మలో మార్టీ మార్టిన్గా ఒక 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 ఆర్టిస్ట్ సప్లయర్గా ఉండేవాడు. చాలా చాలా కష్టపడేవాడు. ఇతను చాలా మంచి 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 పేరు సంపాదించుకున్నాడు. మంచి పేరు అంటే మంచితనంలో మంచి పేరు సంపాదించుకున్నాడు అని ఇవన్నీ తెలుసుకుంటాడు అనమాట. కానీ ఏంటంటే ఈ రయాన్ హేమన్స్ మాత్రం ఏంటంటే, నేను ఎందుకు అనవసరంగా ఇట్లాగూ నేను ఇక్కడ పుట్టాను, నేను ఇంటికి వెళ్ళిపోవాలి, నేను బాధపడుతున్నాను, నా పిల్ల ఏమవుతున్నదో ఏం చేస్తున్నదో అని వాడు మాత్రం కంగారు పడిపోతూ బాధపడిపోతూ ఉంటారన్నమాట. కాబట్టి ఏంటంటే అప్పుడప్పుడు ఏడు చేస్తూ ఉంటాడు. ఇవన్నీ కూడా చూస్తుంటే ఏంటంటే మనకి నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. మనం చూసిన సినిమాలు గుర్తొస్తాయి, మనం చదువుకున్న నావెల్స్ గుర్తొస్తాయి, మనం చదివిన సంఘటనలు గుర్తొస్తాయి, చూసిన సంఘటనలు గుర్తొస్తాయి. సో ఇవన్నీ కూడా మీరు కూడా ఆలోచించండి. సో ఇది నిజంగా యథార్థంగా జరిగిన సంఘటన అన్నమాట, సంఘటన. అయితే ఇది మాత్రం మనం కొట్టిపారేయటానికి వీల్లేదండి. పునర్జన్మలు ఉన్నాయా లేవా అనే దానికి ఒకటి ఎప్పుడు కూడాను ఒక ఫుల్ స్టాప్ ఉండదు, దానికి కామానే ఉంటుంది కానీ ఫుల్ స్టాప్ మాత్రం ఉండదన్నమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.